అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఇవాళ లైఫ్ స్టైల్లో మనం చూస్తూ ఉంటున్నాం, భార్యాభర్తల మధ్యన ఏదో గొడవలు వస్తూ ఉంటున్నాయి. చిన్న చిన్న గొడవలు అయితే it's okay fine. ఇప్పుడు ప్రజెంట్ అయితే విడాకుల వరకు వెళ్ళిపోతున్నారు. ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్ రావటం, ఎక్కడో ఆ సఖ్యత అనేది లోపిస్తుంది. అలాగే కొడుకులు కొంతమంది ఉంటారు, తల్లిదండ్రులు సరిగా చూసుకోరు, ఓల్డ్ ఏజ్ హోమ్స్లో వదిలేస్తూ ఉంటారు. అక్కడ కూడా ప్రేమ అనురాగాలు అనేవి పోతున్నాయి. మరి రిలేషన్స్ మధ్యన ఆ సఖ్యత అనేది రావడానికి ఏదన్నా పరిష్కార మార్గం మంచిది ఏదన్నా ఉంటే తెలియజేయండి మాకోసం.
తప్పకుండా. అయితే ఇప్పుడున్న జీవనశైలి ప్రకారంగా ఎవరికి వాళ్ళు బిజీ షెడ్యూల్ అయిపోయింది. ఇప్పుడు మనము ఒక ఏజ్ వచ్చేంత వరకు తల్లిదండ్రులు, మనకి పెళ్ళైన తర్వాత మన భార్య, పిల్లలు, తల్లిదండ్రులు ఏమైపోతుందో తెలియట్లేదు. ఇది ఒక రకంగా చూసుకుంటే కూడా జీవన శైలి అలా నడుస్తుంది ఒకటి. రెండోది బాంధవ్యాలు, బంధాలు ఇవన్నీ లేవు ఈ రోజుల్లో. సై అంటే ఈజీగా తీసుకుంటున్నారు చాలామంది. అంటే ఎక్కడి వరకు వెళ్తుందంటే ఈ గొడవలు వచ్చేసి విడాకుల వరకు వెళ్ళిపోతున్నారు, కోర్టుకు ఎక్కేస్తున్నారు, అంటే సంసారాన్ని తీసుకెళ్ళి బయట పెట్టుకుంటున్నారు. ఒకటి సోషల్ మీడియా, దీనికి ఎఫెక్ట్ ఏంటంటే సోషల్ మీడియా, కొన్ని కొన్ని వెబ్సైట్స్ ద్వారా ప్రతిదీ కొన్ని కొన్ని
పర్సనల్ తీసుకెళ్ళి ప్రైవేట్ అదే
ప్రైవేటీకరణ చేయటం ద్వారా. సో మన వెబ్సైట్ పేర్లు వస్తాయి, అందరికీ తెలిసిన విషయాలు, మనకన్నా గొప్పగా తెలుసు చాలామందికి, అందుకని వెబ్సైట్స్ వస్తాయి. ఈ మధ్యన కొన్ని యాప్స్ వచ్చాయి, డేటింగ్ యాప్స్. ఓకేనా? ఒక మనిషితో మాట్లాడితే డబ్బులు, ప్రతిదీ డబ్బుతోనే ఉంటుంది. ఇలాంటి జీవన శైలిలో ఒక రోజుకి ఎన్నో రకాలైనటువంటి ఆదాయాలు వచ్చేటువంటి మాధ్యమంలో ఈ యొక్క బంధాలకు విలువ అనేది తగ్గిపోయింది. అందరూ అలా చేయలేరు, కానీ బంధాల విలువ అనేది పోతుంది. ఎక్కడో ఉన్నాడు గొప్ప అయ్యాడు, ఇంట్లో ఉన్న వాళ్ళు చెడు అవుతున్నారు అన్నమాట. ఎందుకంటే వాళ్ళు రోజు పొగుడుతారు, ఇంట్లో ఉన్నోడు పొగడతారు కదా, వీళ్ళు ఏంటంటే జెన్యున్గా ఉంటారు. ఇది నచ్చదు చాలామందికి. సో ఈ రకంగా సంకేత భావం ఎక్కువగా, అంటే ఇద్దరి మధ్యన ఎడబాటు అనేది భార్యాభర్తల మధ్యన చాలా ఎక్కువగా ఉంటుంది. సో అందులో భార్య తప్పు ఉండొచ్చు, భర్త తప్పు ఉండొచ్చు, మనం ఇద్దరిని తీసుకోవాలి. ఒక్కో సంసారం అలా ఉంటుంది, ఒక్కో సంసారం ఇలా ఉంటుంది. అయితే చిన్నగా వీళ్ళు ఎదగటం ద్వారా వీళ్ళిద్దరూ సంకేత భావం లేకపోవడం వల్ల పిల్లలు ఇబ్బంది పడిపోతారు. వాళ్ళకి చెప్పేదానికి ఎవరు ఉండరు కదా. స్కూల్లో ఎంతవరకు చెప్తారు, ట్యూషన్ దగ్గర ఎంతవరకు చెప్తారు, యాక్టివిటీస్ ఫ్రెండ్స్ చెప్పలేరు కదా. ఫ్రెండ్స్ కూడా ఆ ఏజ్లో ఉంటారు కాబట్టి తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలి. అలాంటి పిల్లలు ఏమవుతారంటే బ్రేకు లేని బళ్ళు తోలటం, ఎక్కువ సైలెన్స్ సౌండ్లు పెట్టి తోలటం, డంక్ అండ్ డ్రైవ్ దొరకటం, ఇలాగా పబ్బుల్లోకి వెళ్ళటం, అప్పులు తీసుకురావటం, బెట్టింగ్లు పెట్టడం, సూసైడ్ చేసుకోవటం, ఇలాంటి వాటికి బానిసైపోతారు. ఎవరు? పిల్లలు. ఈ పేరెంట్స్ పట్టించుకోకపోవడం వలన, ఈ పేరెంట్స్ మాట వినకపోవడం వలన. ఎందుకు వినట్లేదంటే వీళ్ళిద్దరి మధ్యనే సంకేత భావం లేదు, పిల్లలు అదే అయిపోతారు అన్నమాట. ఇక తల్లిదండ్రుల్ని చూసుకునే విధానం ఎక్కడ ఉంటుంది? పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రుల్ని పిల్లలు చూసుకోరు ఖచ్చితంగా. అది వాళ్ళ దారికి వాళ్ళకి రెక్కలు వచ్చిన తర్వాత ఏదో విధంగా వాళ్ళు ఆ దారి పట్టుకుని వెళ్ళిపోతారు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు? ఇక అడుక్కుంటామో లేకపోతే వాళ్ళ పరిస్థితి ప్రకారంగా వాళ్ళు చేసుకోవడం, బాధపడుకుంటూ నడి వయసులో బాధపడుకుంటూ వీళ్ళు ఉంటారు. ఎందుకంటే వాల్యూ తెలియదు కదా, తల్లిదండ్రులు అంటే వాల్యూ తెలియదు కదా. ఆ వయసుకు బాగా మొండి ఎక్కిపోయి ఆ వయసుకు వచ్చిన తర్వాత హరికథలు బుర్రకథలు వినిపిస్తే అవ్వదు, వాళ్ళకి ఆల్రెడీ అయిపోయింది, ముదిరిపోయారు వాళ్ళు. సో ఇంక వినరు అనమాట. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ నడి వయసులో తల్లిదండ్రులు బాధపడకుండా ఉండేందుకు, పెళ్ళయి భార్యాభర్తల మధ్య ఎడబాటు రాకుండా, అలానే పిల్లల్లో సంకిత భావం ఉండేందుకు బయట వాళ్ళని ఎవరు నమ్మకుండా ఫస్ట్ రిలేషన్ ఇంట్లో వాళ్ళని మన అనుకోని నమ్మేటువంటి దానికి మనము చిన్న పరిహారంగా ఇదే ఏ హోమాలో పూజలో లేకపోతే జపాలో చేపిస్తే గ్రహరీత్య దోషం కాదది, మన మైండ్ సెట్ మన దోషం అది. ఇప్పుడు పేరెంట్స్ దోషం కొంతవరకు, పిల్లల దోషం కొంతమందికి, భార్య దోషం కొంతవరకు, అలానే భర్త దోషం కొంతవరకు. ఒక్కొక్క సంసారంలో ఒక్కోలా ఉంటుంది, ఎడబాటు అనేది అన్నిట్లో ఒకలా ఉండదు. సో ఒక్కొక్క దగ్గర ఒక్కోలా ఉంటుంది. వీటన్నిటికి కూడా ఏంటంటే ఎవరైతే బలవుతున్నారో వాళ్ళు బలవకుండా ఉండేందుకు మాత్రమే, మరి వేరే చెడు వ్యసనాలకు పోయేదానికి కాదు, డ్రగ్స్లేం కాదు. అంటే వీళ్ళు బంధాన్ని నిలుపుకునేందుకు, మన గుట్టుగా ఉండేటువంటి సంసారాన్ని రోడ్డు మీద వేయకుండా ఉండేందుకు మాత్రమే పనిచేసే విధంగా మనము కొన్ని రకాల మూలికలతో, కొన్ని రకాల చెట్లు క్రియలతో తయారు చేసినటువంటిది కొన్ని రకాల, అంటే నేను పౌడర్ చేయలే, పౌడర్ చేయకుండా డైరెక్ట్గానే తీసుకొచ్చాను అనమాట. అంటే డైరెక్ట్ తీసుకురావడం వల్ల ఏమవుద్దంటే మనం ఏమేమి వాడుతున్నాం అనే దానికి కొంతవరకు మనకు తెలుస్తుంది.
తెలుస్తుంది అందరికి.
ఏ డ్రగ్ను తీసుకొచ్చి లేదా గంజా తీసుకొచ్చి మనమేమి మసిబూసి మారడిగా చేసి మతలబు చేయట్లేదు. ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా ఎలా జరుగుతుంది, ఎలా ఉంటుంది, ఆ ప్రభావం ఎలా ఉంది అనేది. చాలామంది ఇంకోటి దీన్ని చూసి డౌట్ రావస్తుంది, అసలు ఇది ఏంటి, దేనికి పనిచేస్తుంది డౌట్ వస్తుంది. ఎందుకంటే చాలామంది నేను నేను కూడా చూశాను ఆన్లైన్లో, నేను మరుగు మందు అమ్ముతాను, ఒక అమ్మాయిని మనం వశపరుచుకోవచ్చు, ఒక అబ్బాయిని మనం వశపరుచుకోవచ్చు అని నా కాంటాక్ట్ నెంబర్ ఫోన్ చేయండి అని చెప్పి వీళ్ళు ఫోన్ చేసి ఎంతో కొంత డబ్బులు అడుగుతారు. ముందు వందల్లో వేలల్లో స్టార్ట్ అయ్యింది. ఆ తర్వాత వాళ్ళు బ్లాక్మెయిల్ చేయటం, ఎవరు అమ్మేటి వాళ్ళు అమ్మేటువంటి వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడం కానివ్వండి, లేకపోతే మీరు బయట పెడతానంటాం, ఇలాంటివి చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బు గుంజుతూనే ఉన్నారు. ఇది నాది కా కాల్ చేసే ప్రతి కస్టమరు చెప్పేటువంటి విధానం ఇదే. చాలామంది దగ్గరికి వెళ్ళి మోసపోయిన వాళ్ళు ఉన్నారు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టేసి పని అవ్వక, ఎందుకంటే ఒరిజినల్ ఇయ్యరు, అందుకే నేను ఇది తీసుకొచ్చా. ఒరిజినల్ ఎక్కడా దొరకదు, అందరూ పౌడరే అమ్ముతారు. అది ఏదో మార్కెట్లో దొరుకుతుంది, అది వీడు ఏదో నాలుగు రకాల ఆకులు తీసుకొచ్చి నూరేసి పంపిస్తే డబ్బుల కోసం చేసేవాళ్ళు వీళ్ళంతా. అవన్నీ పని అవ్వవు. దీంట్లో ఏంటంటే భార్య ఇబ్బంది పడుతుంది భర్త వల్ల, భర్తకి అఫైర్స్ ఉన్నాయి, లేకపోతే ఆర్థిక సమస్యలు బెట్టింగ్ పెడుతున్నాడు, ఇంకో ప్రాబ్లం ఇంకో ప్రాబ్లం ఇంకో ప్రాబ్లం వల్ల పిల్లలు భార్య అన్యమైపోతున్నారు. వీళ్ళకి పనిచేస్తుంది. వాళ్ళతో మంత్రోచ్చారణ చేసి మంత్రం చదివి దానికి ఒక ప్రక్రియ ఉంటుంది, ఆ క్రియ చేసి మాత్రమే ఇవ్వాలి.
పిల్లల వల్ల తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఇవ్వచ్చు. అంటే ఎవరైతే సంసారంలో ఇబ్బంది పడుతూ వాళ్ళ సంసారాన్ని వాళ్ళే తొక్కుంటారు కదా. ఇండియన్స్కున్న గొప్ప విషయం ఏంటంటే వాడింటే వాడే శత్రువు. ఇండియన్స్లో గొప్ప విషయం ఏంటంటే ఎవడింటికి వాడే శత్రువు. ఓకే, అలానే ఎవరైనా బాధపడే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి మాత్రమే పనిచేసే విధంగా తయారు చేస్తాం అనమాట. ఏదైనా చెడు దానికి చూస్తామంటే చెడు నాకు కావాలి అని చూస్తే వాళ్ళకి పనిచేయదు, వాళ్ళకి ఇయ్యము కూడా. అయితే దాంట్లో ఒకటి క్రియ ఏంటంటే చెట్ల నుంచి తీసేది. దీంట్లో ఒకటి రెండు పేర్లు కూడా చెప్తా. ఇది మరుగు మందు అంటారు. ఇది చూడటానికి ఏంటంటే అన్నీ కూడా ఇలా ఉంటాయి అన్నమాట. ఇతను మనకి చూసినట్టయితే చెట్టు ఏర్లు, ఆకులు వీటితో అటువంటి చేసిందన్నమాట. అంటే నేను బాక్సులు నీట్గా ఉంటుందని చెప్పి పెట్టుకొచ్చాను. ఇలా ఇది మరుగు మందు. ఇందులో చాలా రకాలు కలుపుతాం, దాదాపుగా ఏడు రకాలు కలుపుతాం అనమాట. దాంట్లో ఒకటి మరల మాతంగి ఉంటుంది, ఇంకా అంతకుమించి చెప్పే అవసరం లేదు. మరల మాతంగి అని ఒకటి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మేడి ఒకటి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఇంకా వేరే గచ్చకాయ ఉంటాయి. గచ్చకాయ అంటే చాలామందికి తెలియని కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట. దీంట్లో జాజికాయ ఉంటుంది, గచ్చకాయ ఉంటుంది, వేరే గసగసాలు ఉంటాయి. ఇంకా దీంట్లో చాలా రకాలు ఉంటాయి. అవన్నీ కూడా చెట్ల నుంచి తీసినవే ఉంటాయి, న్యాచురల్గా తీసినవి.
న్యాచురల్.
ఇవి ఏంటంటే ఆరోగ్యరీత్యా సమస్యలు రాకుండా మళ్ళీ ఈ మరుగు మందు పెట్టడం ద్వారా కొన్ని రకాల వాళ్ళు చేస్తారు. చాలామంది అమ్ముతారు మరుగు మందు అని, గ్రీన్ కలర్లో ఉంటుంది, అవి అమ్ముతారు. అవి తీసుకొచ్చేసి అన్నంలో పెట్టి పెట్టొచ్చు, చికెన్ మటన్లో అటు పెట్టొచ్చు అని చెప్పి అంటారు. కానీ అలా పెట్టడం ద్వారా ఆ తిన్న వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. రానున్నటువంటి కాలంలో కిడ్నీస్, లివరు, బ్రెయిను చెడిపోయేటువంటి ఆదాయం చెడిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా. వాళ్ళకి తగ్గట్టుగా మందు అలవాటు కూడా ఉందనుకోండి, ఇంకా కొంచెం త్వరగా వాళ్ళకి ఎఫెక్ట్ పడుతుంది. అలా కాకుండా ఇది న్యాచురల్. మనం కరివేపాకు కారం ఎలా అయితే తీసుకుంటామో, లేకపోతే సంబర కారం ఎలా అయితే తీసుకుంటామో, లేకపోతే ఇంకో నల్లకారం ఎలా అయితే తీసుకుంటామో, సింపుల్గా ఇది కూడా ఏంటంటే మునగాకు కారం ఎలా వేసుకుంటాం, ఇది కూడా ఏంటంటే కొన్ని రకాల చెట్లు క్రియల నుంచి తీసేటువంటి న్యాచురల్ ఉందన్నమాట. ఈ న్యాచురల్ దాన్ని మనం ఏం తీసుకెళ్ళి ఇలా పౌడర్ డబ్బా ఉంటుంది, ఈ డబ్బా మనం తీసుకెళ్ళేసి ఒకసారి మిక్సీ పట్టుకుంటే పౌడర్ అయిపోద్ది మొత్తం. ఈ పౌడర్ని వాడుకునే విధానం ఉంటుంది. ఇక ఎలా వాడుకోవాలి ఏంటనేది విధానం ఉంటుంది అనమాట. ఆ క్రియ ఏం లేదు, మనం తీసుకెళ్ళి ఒక చిటికెడు అంతే, జస్ట్ ఒక చిటికెడిని నెయ్యిలో కలిపేసి ఇవ్వడము, లేకపోతే చికెన్ మటన్ కర్రీస్లు ఎందులైనా సేమ్ మరుగు మందు ఎలా అయితే ఆలోచిస్తున్నారో అదే విధంగా ఉంటుంది. కాదే దీనికి ఏంటంటే మంత్రోచ్చారణతో ఎవరికైతే పెట్టాలనుకున్నామో వాళ్ళ పేరుతో మంత్రం చదివి వాళ్ళ పేరుతో నిజంగానే రిలేషన్షిప్ ఉన్నది, నిజంగానే భార్యాభర్తలు, నిజంగానే కొడుకులు, నిజంగానే తల్లిదండ్రులు అని మనకి తెలిస్తే మాత్రమే ఇవ్వాలి. ఇది వాళ్ళకే పనిచేస్తుంది కూడా, వాస్తవంగా వాళ్ళకి పనిచేస్తుంది. మంచి చేయడానికి తప్పితే వేరే చెడు వ్యసనాలకు వెళ్ళేసి దానికి బానిస అయ్యేసి వాళ్ళని ఏదో హిప్నాటిజం చేయాలి, వాళ్ళకేదో మంత్రం చేసేసి నా ఎమ్మటి లాక్కుండా కోట్ల రూపాయలు ఆస్తి వస్తుంది, ఇలాంటి వాళ్ళకి నేను చేసేదానికి కాదనమాట. ఇది గురువు గారి దగ్గర చేసుకుంటే సరిపోతుంది. మా దగ్గర అయితే అవైలబుల్ ఉంటుంది, కాకపోతే ఎవరికి ఇయ్యం ఇది.
వాళ్ళకి జెన్యున్గా ఉందా లేదో చూసి, నిజంగానే ఉన్నదా రిలేషన్ ఉంది, నిజంగానే ఒక ఆడకూతురు భయపడుతుంది బాధపడుతుంది అంటే ఇస్తాము, భర్త భయపడుతున్నారు బాధపడుతున్నారు అంటే ఇస్తాము. అట్లా ఉంటే మాత్రమే మేము ఇవ్వడానికి ఉంటుంది అనమాట. ఇలా మనకి న్యాచురల్గా ఉంటుంది. ఇది మనకి జస్ట్ పౌడర్ చేసుకొని అది తినే విధానం వేరే ఉంటుంది, దాని ప్రక్రియ వేరే ఉంటుంది. ఆ విధంగా చేసుకుంటే ఏ బంధమైనా సరే నిజంగా నిజాయితీ గల బంధం ఉంటే కోర్టు దాకా వెళ్ళి కోర్టులు మెట్లు ఎక్కేసి విడాకులు తీసుకునే దానికి, పిల్లలు ఒంటరితనంగా భయపడి బాధపడే దానికి లేకుండా బంధాలు గట్టిపడతాయి, ఇండియా బలపడుతుంది, అన్ని విధాలుగా బాగుంటుంది, సుఖశాంతులతో ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మేర మంచి చేస్తాం ద్వారా మాకు పుణ్యం ఉంటుంది, బంధాలు కూడా ఇండియాలో బాగా బలపడతాయి అన్నమాట. అందుకని ఈ క్రియలో మనం చేసుకోవచ్చు, అందరూ కూడా సుఖశాంతులుగా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి
బంధాల మధ్య సఖ్యత పెరగడానికి ఒక మంచి పరిష్కార మార్గం అయితే మాకు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్తే.